హాయ్ అండి, welcome to Krish kitchen. నేను మీ కృష్ణవేణి. ఈరోజు మీకోసం ఒక సరికొత్త వంటతో వచ్చేసానండి. ఈరోజు సండే కదండి, అందరి కోసం నేను నాటుకోడి చికెన్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అందరు చూసి ట్రై చేయండి. అట్లనే నా వంటల్ని మీరు లైక్ చేయండి. Please subscribe my channel. ఈరోజు నాటుకోడి కావాల్సిన పదార్థములు ఏంటో చూద్దామండి. ముందుగా ఒక 5 ఆనియన్స్ తీసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి తీసుకోవాలి ఒక 5. దీని తర్వాత అల్లం, వెల్లుల్లిపాయలు 1.5 వెల్లుల్లిపాయ, కొబ్బరి ముక్కలు, చిన్న కొబ్బరి ముక్క అండి, దాన్ని మనం కట్ చేసుకోవాలి. దాని తర్వాత లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క 3 తీసుకోవాలండి. గసగసాలు 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలండి. జీలకర్ర 2 టేబుల్ స్పూన్స్ అండి. ధనియాలు 2 టేబుల్ స్పూన్స్ అండి. పసుపు 1 టేబుల్ టీ స్పూన్ అండి. కారం 3 టేబుల్ స్పూన్స్ అండి. సాల్ట్ 2 టేబుల్ స్పూన్ అండి. మసాలా జార్ తీసుకుని అందులోని అల్లం, వెల్లుల్లిపాయలు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగం, గసగసాలు. నేను ఏ కర్రీకి గరం మసాలాని ఎక్కువ ట్రై చేస్తానండి. ఎందుకంటే మనం బయట నుంచి వాడే మసాలా పొడి ఏదైతే ఉంటుందో అది నాణ్యమైనది కాదండి. నేను 1.5 కిలో చికెన్ 1 కిలో చికెన్ తీసుకున్నాను. 1 కిలో చికెన్ తీసుకున్నానండి, నాటుకోడి. చూడండి, శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇట్లా ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా మనము పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దాంట్లోనే మనము బాండీలో హీట్ అయిన తర్వాత కొంచెం మనము 3 కప్ ఆఫ్ ఆయిల్ తీసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ అనేది కొంచెం నాటుకోడి చికెన్ కాబట్టి ఎక్కువగా ఉండాలి. 150 గ్రామ్స్ లాగా మనం ఆయిల్ తీసుకోవాలి. నేను ఇప్పుడు మనము ఆయిల్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ అయిన తర్వాత దాంట్లోని మనము ఈ పక్కన తరిగి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ఏవైతే ఉందో అది మనము హీట్ అయినాక చూసుకొని ఒకసారి వేసుకోవాలండి. వేసుకొని ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా కలుపుకోవాలండి. కలుపుకోవాలి బాగా. ఆనియన్ అనేది ఆయిల్లో మగ్గాలి. అట్లా మగ్గిన తర్వాత మనము ఒక చూడండి, ఆయిల్లోని ఆనియన్స్ అన్నీ కలిసేలా కలుపుకోవాలి. అట్లా కలుపుకుంటేనే మనకి అంత సమానంగా ఆయిల్ అనేది ఆనియన్స్ అనేవి ఫ్రై అవుతాయండి. చూడండి, అట్లా కలుపుకుంటూ ఉండాలి. 2 to 5 minutes అట్లా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూను పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఆనియన్స్ అంతా పట్టించాలండి. ఎప్పుడైనా సరే మనము కర్రీస్ వండే ముందు ఉప్పు పసుపు ముందుగా వేస్తే ఆనియన్స్ అనేవి బాగా మగ్గుతాయండి. ఇట్లా మూత పెట్టుకొని 5 to 10 minutes బాగా ఉడికించాలండి. ఒక 10 మినిట్స్ నుంచి 15 మినిట్స్ వరకు ఆయిల్లోని ఆనియన్ అనేది ఉడికిన తర్వాత చూడండి, ఇట్లా ఇలా గోల్డ్ బ్రౌన్ కలర్ వస్తాయి ఆనియన్స్. అట్లా మనము బాగా కలుపుతూ ఉండాలండి, కింద అడుగు మాడకుండా. అయిపోయింది. దాని తర్వాత మనము పక్కన పెట్టుకున్న చికెన్ 1 kg chicken అది అందులో వేసుకోవాలండి. బాగా కడిగి పెట్టుకోవాలి. ప్లస్ అన్ని వాటర్ని వంపేసుకోవాలండి చికెను. ఎప్పుడైనా నాటుకోడి చికెన్ అంటే మనము అది మంచిగా బాయిల్ అవ్వాలి, మెత్తగా ఉడకాలి అంటే ఎక్కువసేపు ఆయిల్లో మగ్గించాలండి. దగ్గర దగ్గర half an hour వరకు మనము చికెన్ అనేది బాగా ఆయిల్లో అట్లా డ్రై అవుతూ ఉండాలి అండి. చూడండి, ఇట్లా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. 10 మినిట్స్కి ఒకసారి మనము దాన్ని మనం కలుపుతూ ఉండాలి. అట్లా కలపడం వల్ల ఏమవుతుంది అని అంటే చికెన్ అంతా బాగా మగ్గుతుందండి. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను మీకోసం. చికెన్ వేసిన తర్వాత బాగా కలపాలండి. కలుపుకొని మంచిగా అన్ని పీసెస్కి ఆయిలు, ఉల్లిపాయలు అవన్నీ పట్టేలాగా చూడాలండి. ఎప్పుడైనా సరే మీరు ఒకసారి గమనించండి, నాటుకోడి అంటే గట్టిగా ఉంటుంది కదా, ఆయిల్లో మంచిగా మగ్గిస్తే మనం వాటర్ కూడా ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. నేను మసాలా దానికి ఎక్కువ గరం మసాలానే ప్రిఫర్ చేస్తాను. ఎందుకనంటే మసాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. గరం మసాలానే వాడాలి, బయట మసాలా పొడులు వాడకూడదండి ఎవరు కూడా. ఇంకోండి, కర్రీ అంతా మగ్గిపోయింది. మగ్గిన తర్వాత పక్కన పెట్టుకున్న 3 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. 1 కిలో చికెన్కి 3 టేబుల్ స్పూన్ కారం కరెక్ట్గా సరిపోతుందండి. స్పైసీగా ఉంటుంది, మరి బాగుంటుంది, తక్కువ కారం అయితే ఉండదు. మంచిగా స్పైసీ అవన్నీ సరిపోతాయి. ఎందుకంటే నాటుకోడి కాబట్టి మనము మసాలా అయినా సరే కారం అయినా సరే తగినంత వేసుకోవాలి, కొంచెం ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. కానీ కొంచెం తక్కువైందంటే మాత్రం అది స్మెల్ అనేది కొంచెం నీసు వాసనలా వస్తుందండి. ఇంకోటి ఇట్లా మొత్తం అంతా కలవాలండి. కలిసిన తర్వాత కారం అన్ని ముక్కలకు పట్టి ఒక 5 మినిట్స్ అది మనం మగ్గించుకోవాలి కారం వేసాక. దాని తర్వాత మనం పక్కన ఆడి పెట్టుకున్న మసాలా ముద్ద వేసుకోవాలండి. దీన్ని కూడా 5 నుంచి 10 మినిట్స్ వరకు ఆ మసాలా మొత్తం ఆ ముక్కలకు పట్టేలాగా కొంచెం ఆయిల్లో డ్రై అవ్వనివ్వాలండి. చూడండి, అట్లా ఉన్న ముద్ద మొత్తం కూర అంతా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత 5 to 10 minutes మనము దాన్ని మన పీసెస్కి పట్టేలా చూడాలండి. ఎందుకంటే గరం మసాలా అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి కర్రీస్లో గరం మసాలా వాడితే. నేను ఎక్కువ గరం మసాలా వాడడానికే ప్రిఫర్ చేస్తాను అండి. చూడండి, మనకి మసాలా అంతా పట్టేసింది ముక్కలకి. పట్టడం వల్ల మంచిగా తయారవుతుంది చూడండి. ఇప్పుడు అవి మనకు కూర కూడా మగ్గింది ఆయిల్లో మంచిగా. ఇప్పుడు 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలండి. 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటే ఆ కర్రీకి కరెక్ట్గా మంచిగా ఉడుకుతుందండి. చూడండి, 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని దాన్ని మంచిగా కలపాలండి. వాటరు ఈ ముక్కలన్నిటికీ మసాలా మొత్తం మంచిగా అయ్యేలా పట్టాలండి. అట్లా కలపాలి. కలిపిన తర్వాత మనము కొత్తిమీర పక్కన తరిగి పెట్టుకున్నామండి. ఇది మొత్తం వాటర్ అంతా కల్లా కలిపిన తర్వాత మనం మూత పెట్టే ముందు ఏం చేయాలంటే పక్కన బౌల్లో తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మనం దాన్ని కొత్తిమీర అంతా చల్లుకున్న తర్వాత అది మొత్తం ఒకసారి గరిటె అట్లా కలిపి మొత్తం గరిటె తీసేసేయాలండి. గరిటె తీసేసి మనము అది మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ కర్రీ అనేది ఉడకాలండి. మధ్యలో ఎవ్రీ 10 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఫైనల్ స్టేజ్లో కర్రీ అనేది ఇట్లా రెడీ అయింది. మనం కట్టేసి సర్వ్ చేసుకోవాలండి. బౌల్ తీసుకొని చూడండి, మంచిగా మెత్తగా ఉడికిపోయిందండి కర్రీ. గట్టిగా ఏముండదండి. అందరూ కుక్కర్లో ఉండాలనుకుంటారు, అట్లా ఏమి ఉండవసరం లేదండి. కుక్కర్లో వండితే టేస్ట్ అనేది పోతుంది. కాబట్టి ఇట్లా నేను చూపించిన విధంగా మీరు నాటుకోడి చికెన్ చేసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. అట్లాగే ఆనియన్ లెమన్ సలాడ్ పక్కన పెడుతున్నాను చూడండి. మీరు కూడా ఇట్లా నాటుకోడి చికెన్ ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, నా లైక్స్ చేయండి నా videos. Please subscribe my channel. Thank you అండి. Thank you so much. అందరూ ఎంజాయ్ చేయండి నాటుకోడి చికెన్ కూడా ట్రై చేసి.